South star హీరోలుగా పేరు తెచ్చుకున్న హీరోలలో బాలకృష్ణ ఒకరు. అలాంటి ఈయన తన కొడుకు mokshagnaని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని గత 4-5 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన జాతకం బాగాలేదనో, ఇంకా ఇండస్ట్రీకి వచ్చేంత మెచ్యూరిటీ రాలేదనో, లేక సరైన కథలు దొరకలేదో తెలియదు, కానీ ఇన్ని రోజులు ఆయన్ని సినిమాలోకి రాకుండా అడ్డుకున్నారు. కానీ వచ్చే ఏడాది మాత్రం mokshagna సినీ ఎంట్రీ ఉండబోతుంది. అలాగే ఇప్పటికే కథ కూడా ఫైనలైజ్ అయింది. తన కొడుకు మొదటి సినిమాకి డైరెక్టర్ ప్రశాంత్ వర్మని తీసుకున్నారు. అయితే ప్రశాంత్ వర్మ కూడా హనుమాన్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో ఈ డైరెక్టర్ మీద నమ్మకంతో బాలకృష్ణ తన కొడుకు మొదటి సినిమా బాధ్యతను ప్రశాంత్ వర్మకు అప్పగించారు. అలాగే ఈ సినిమాలో బాలకృష్ణ కూడా ఒక కీలక పాత్ర ఉంటుంది. అయితే ఈ సినిమా నుంచి సడన్ గా ప్రశాంత్ వర్మ తప్పుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే mokshagna సినిమాకి కథ నేను అందిస్తాను, కానీ దర్శకత్వం మాత్రం నా అసిస్టెంట్ చేస్తాడు అని ప్రశాంత్ వర్మ చెప్పడంతో ఫైర్ అయిన బాలకృష్ణ వద్దని చెప్పారట. అంతేకాదు, గత కొద్ది రోజులుగా ఎన్నో రూమర్లు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నేను ఈ సినిమాకి దర్శకత్వం వహించను అని ప్రశాంత్ వర్మ చెప్పడంతో కోపం తెచ్చుకున్న బాలకృష్ణ తన చెంప చెల్లుమనిపించినట్టు టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. మరి టాలీవుడ్ సినీ వర్గంలో వినిపించే ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ బాలకృష్ణకి కోపం వస్తే ఎదుట ఎవరున్నారని కూడా చూడకుండా చేయి చేసుకుంటారనే టాక్ ఉంది. దాంతో ప్రశాంత్ వర్మని నిజంగానే కొట్టారని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి.